बुजाना ना बुजा बुजा तुम बच्चे दिल्ली को मार सर हां चित्र मान लो सर व्हाट बबुल बबुल कोप में बबुल हे चिना यू आर ग्रेट यू आर लाइक करने वाले का अवसर है सर నీరో సజ్జనం మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ గౌతమ్ నీరో ఈ రోజు పాల్వంచ గ్రామంలో ఈ మండలంలో ఉచిత మెగా నీరో క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది సభాదేవి ఫౌండేషన్ అండ్ తర్వాత హాస్పిటల్ తరపున ఎమ్మెల్యే గారి సహకారంతో లోకల్ చెక్వే హై స్కూల్ మాస్టర్ లోపల ఎంపీ జడ్పీసీ అందరి సహకారంతో క్యాంప్ ఇలాంటి క్యాంప్స్ ఆల్రెడీ మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తూ వస్తున్నాము దీంట్లో మెయిన్గా ఏంటంటే న్యూరో న్యూరోకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది స్క్రీనింగ్ చేస్తాము బ్లడ్ టెస్ట్లు చేస్తాము కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ ఈసీజీ నరాలకు సంబంధించిన టెస్టులు కూడా దీన్ని ఐడెంటిఫై చేసి నరాల టెస్టులు నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ముందే ఉంటే కానీ దాన్ని ఐడెంటిఫై చేయడము వాళ్ళకి సరిపడా మందులు ఇవ్వడము దాన్ని స్ట్రోక్ రాకుండా పెద్దలు నరాల సమస్యల ముందే ఎలా ఐడెంటిఫై చేయడానికి కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాము మొద మొదటగా ఈ మా కామారెడ్డి జిల్లాలో చేస్తున్న మేము మొదటి క్యాంపుని దీని క్యాంపుని కండక్ట్ చేయడానికి ఎమ్మెల్యే గారిసినట్టు ఆయన ఆలవంచి మండలమే సెలెక్ట్ చేశారు ఎందుకంటే ఇది కొంచెం ఇంటీరియర్గా ఏరియా అందరూ ఎక్కువగా కూడా సిటీకి వచ్చి హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ సూపర్ స్పెషాలిటీ వైద్యం ఎస్పెషల్లీ మీరు వాళ్ళతోటి ట్రీట్మెంట్ తీసుకునే కొంచెం అఫర్డబిలిటీ కూడా లేదు ఈ ఏరియాలో ట్రీట్మెంట్ క్యాంప్ కండక్ట్ చేయడం ద్వారా ఈజీ అవుతుందని చెప్పారు ఇప్పటివరకు కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము వరకు ఆల్మోస్ట్ ఆరు వందల మంది పేషెంట్స్ వచ్చాము వాళ్ళందరికీ మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ వరకు టెస్ట్ చేయడము ఈ చేయడము పీపీ షుగర్ కొలెస్ట్రాల్ టెస్ట్ చేశాము నారల్ టెస్ట్ చేసాము దానికి సంబంధించిన వ్యాధి నిర్ధారణ చేసి దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చేసాము ఇప్పటివరకు ఇంకా చాలా మంది ఉన్నారు మోస్ట్ క్యాంపు ఈవినింగ్ వరకు కండక్ట్ చేసాము అయిపోయినప్పుడు టూ థౌసండ్ డాక్టర్ అనేది ఇక్కడ ఉంది అంటే వచ్చామండి నేను సర్జన్ నాతో పాటు న్యూరో సర్జన్ డాక్టర్ కిరణ్ వచ్చాడు ఆయన కాకుండా ఇంక ముగ్గురు గుడ్డు డాక్టర్స్ కూడా ఐదు మంది చేశారు మా సిబ్బంది కూడా మొత్తం ఆల్మోస్ట్ నలభై మంది